జయ శ్రీరామ్ నమస్కారం అండి రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరాది మకర రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం ముఖ్యంగా ఈ సంవత్సర ఫలితాలు అనేది సంవత్సర పొడవున కూడా దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంచారం చేసే శని గురు రాహు కేతు ఈ నాలుగు గ్రహాల ఆధారాన్ని బట్టి ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఇలాంటి ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా ఈ రాశి మార్పుల వలన ఈ మకర రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలని చెప్పుకుంటూ వెళ్దాం ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో శని గ్రహ రాశి మార్పు అయితే ఉండదు శని యాజ్ ఇటీస్ మీన రాశిలోనే సంచారాన్ని కొనసాగిస్తూ ఉన్నారు ఇక రాహు కేతును సంచారాన్ని చూసుకోవడానికి అయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా రాహు కేతు మార్పులు కూడా ఉండదు రాహు యాజ్ ఇట్ ఈస్ కుంభంలో కేతు యాజ్ ఇట్ ఈస్ సింహంలో సంచారం చేస్తూ ఉంటారు అయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తే కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు ఇక గురువు గారు ఈ సంవత్సరం ప్రారంభంలో మిథునంలో ఉంటారు రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు అయితే ఐదు మాసాలు మాత్రమే కర్కాటక రాశిలో ఉంటారు జూన్ జులై ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ ఆయన అతిచార మార్గంలో సింహంలోకి ప్రవేశిస్తారు ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ సంవత్సరం చూడండి మనకి తృతీయ స్థానంలో శని సంచారం జరుగుతుంది సామాన్యంగా శని గోచారంలో తృతీయ స్థానంలో యోగిస్తారు మంచి ఫలితాలు ఇవ్వాలి అయితే మనకి అష్టకర్గ బిందులు అనేది ఉంటుందండి ఎందుకంటే ఈ మకర రాశిలో లక్షల మంది ఉంటారు తృతీయ స్థానంలో శని అనగానే తృతీయ స్థానంలో శని రాగానే మన జీవితాలు మారిపోతాయి లేదా ఆర్థికంగా ఇబ్బందులు తొలగిపోతాయి ఇవన్నీ కాదండి అష్టకవర్గ బిందువులు ప్లానెట్ స్ట్రెంత్ మీనరాశిలో శని సంచారం జరుగుతా ఉంది మీ జాతకరీత్యా మీనరాశిలో ఇన్ని అష్ట కొర్గ బిందువులు మేషరాశికి వచ్చినప్పుడు ఇన్ని అష్టకవర్గ బిందువులు వృషభంలో ఇన్ని అష్టకవర్గ బిందువులు అలా అష్టకవర్గ బిందులు పాయింట్స్ ఇచ్చుకుంటూ వెళ్ళి ఉంటారు ఆయన మీరు పుట్టినప్పుడు సో మీనరాశిలో శని వెనక సున్నా ఒకటి రెండు అష్టకవర్గ బిందువులు వచ్చింటే అది ఆవరేజ్గా ఉంటుంది అని అర్థం అదే నాలుగు ఐదు ఆరు ఇచ్చి ఉంటే ఆర్థికంగా కూడా మీకు అభివృద్ధి చాలా అంతవరకు సంఘంలో మెయిన్ పబ్లిక్ లో పనిచేసే వాళ్ళకి మంచి రెస్పెక్ట్ అనేది ఉంటుంది సమయంలో తృతీయ స్థానంలో శని వచ్చినప్పుడు తృతీయ స్థలం అంటే ఏంటి కమ్యూనికేషన్ స్కిల్స్ కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది మనం ఎలా పబ్లిక్లో ఎలా ఉండబోతున్నాము వాళ్ళ వాళ్ళకి వాళ్ళతో మన బాండింగ్ లేదా రిలేషన్షిప్ ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా తృతీయ స్థలం అలానే సోదరులు సో ఇవన్నీ కూడా మన రైటింగ్ స్కిల్స్ ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా తృతీయ స్థానం రిప్రజెంట్ చేస్తుంది అలానే షార్ట్ టైం జర్నీస్ చిన్న చిన్న జర్నీస్ ప్రయాణాలు ఇవన్నీ కూడా తృతీయ స్థానం రిప్రజెంట్ చేస్తుంది అలాంటి తృతీయ స్థానంలోకి శని వచ్చినప్పుడు బాగుండాలి బట్ అష్టకొరక బిందువులు మనం చెక్ చేసుకోవాలి అది ఎంత వరకు బాగుంటుందో అది మనము అష్టకొరక బిందువుల ద్వారా తెలుసుకోవచ్చు అలానే దశా పీరియడ్ కనుక శని మహాదశ శని భుక్తి కనుక జరుగుతూ ఉంటే ఇంకా బాగా ఉండు ఉండే ఆస్కారాలు ఉంటుంది అంటే తృతీయ స్థానంలోకి శని రాగానే మనకి అయినంత వరకు పాజిటివ్ ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది బట్ అష్టకర్గ బిందువులు మనం చెక్ చేసుకోవాలి ఎంత పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుందో అలానే మనకి దశాభుక్తి ఏది జరుగుతా అని చూసుకోవాలి తర్వాత మీ రాష్ట్రాధిపతి ద్వితీయాధిపతి ఆయన అవుతాడు మకర రాశికి అధిపతి ఆయన ద్వితీయానికి అధిపతి ఆయనే ఆయన తృతీయానికి వెళ్ళినప్పుడు ఆర్థికంగా బలిష్టం అవ్వాలి మీరు అదే అష్టకర్గ బిందువుల ద్వారా తెలుసుకోవాలి అలానే దశా పెరిగేది సో శని నుంచి అయితే ఇబ్బందులు లేవండి పాజిటివ్ గానే ఉండబోతుంది ఎంతవరకు పాజిటివ్ అనేది మన అష్టకర్గ బిందువులు పీరియడ్ అలానే గురువు గారు ఈ సంవత్సరం ప్రారంభంలో మీకు ఆరవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు ఇది అంత మంచి టైం సమయం కాదు సోదరుల మధ్య డిస్టర్బెన్సెస్ కావచ్చు ఆస్తి విషయాల్లో డిస్టర్బెన్సెస్ కోర్టు తగాదాల్లో ఇరుక్కుపోవడము ఇలాంటివి కొంచెం చూపిస్తూ ఉంటుంది అయితే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ సప్తమానికి వస్తాడు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్న ఈ ఐదు మాసాల కాలం అనేది ఈ మకర రాశి వాళ్ళకి కొంచెం బాగుంటుంది పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయ్యే సూచనలు ఆర్థిక అభివృద్ధి ఆర్థికంగా అభివృద్ధి చెందడము పబ్లిక్ లో మీ ఇమేజ్ పెరగడం లాంటిది మీడియా రంగంలో ఉన్న వాళ్ళు అలానే పత్రిక అంటే ఈ ప్రెస్ దీంట్లో పనిచేసే వాళ్ళు అలానే పోలీస్ డిపార్ట్మెంట్ లాయర్స్ వీళ్ళందరికీ కూడా చాలా అంతవరకు పబ్లిక్ లో మంచి క్రేజ్ ఇమేజ్ పెరగడానికి ఛాన్సెస్ ఉంటుంది సోదరుల మధ్య ఆ విభేదాలు తగ్గడం లాంటిది రావాల్సిన ప్రాపర్టీ రిలేటెడ్ కావచ్చు రావాల్సిన డబ్బు విషయంలో కూడా పాజిటివ్ గా ఉండడం లాంటిది పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయ్యే సూచనలు ఇలా మంచిగా ఫలితాలనేది ఈ జూన్ నుంచి అక్టోబర్ వరకు ఈ మకర రాశి వాళ్ళు చూడవచ్చు అలానే ముఖ్యంగా భార్య భర్తల మధ్య తగాదాలు ఇబ్బందులు పడుతూ సపరేషన్ అయిన వాళ్ళు కూడా ఈ సమయంలో కలుసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి సో సప్తమ స్థానంలో గురువు రాగానే ఆయనది కూడా అష్ట బిందులు చూసుకోవాలి అలానే దశభుక్తి మ్యాచ్ చేసుకోవాలి ఇప్పుడు మహాదశ గురు భుక్తి జరుగుతూ ఉంటుంది ఎవరికో ఒకరికి ఆయన సప్తమానికి వచ్చాడు లగ్నం నుంచి ఎక్కడున్నాడు చూసుకోవాలి మీ జాతక అయితే ఎక్కడున్నాడు ఈ చూసుకుంటే అప్పుడు ఈజీగా మీకు మ్యాచ్ అనేది అర్థమవుతుంది సో మకర రాశి వాళ్ళకి ఇలాంటి సిచ్యుయేషన్ ఉండబోతుంది ఆర్థికంగా కొంచెం పర్లేదు ఇక మీద ఈ సంవత్సరంలో కొంచెం ఆర్థికంగా అభివృద్ధి అయితే ఉంటుంది బట్ అది తాత్కాలికం ఇది గోచారం ద్వారా వచ్చే ఫలితాలు మాత్రమే మనకి నేను ఇక్కడ జాతకం ఎవరి జాతకం కూడా చెప్పట్లేదు గ్రూప్ వైజ్ ఈ రాశిల వాళ్ళు లక్షల మంది ఉంటారు అందరికి కూడా ఇలాంటి సిచువేషన్ రావచ్చు ఇలాంటి ఫలితాలు కలగవచ్చు డిపెండ్స్ ఆన్ అద వైయక్తిక జాతకంలో అష్టకర్గ బిందువులు దశాముక్తి ఈ రెండు మ్యాచ్ చేసుకోవాలి జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు మాత్రం మకర రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ మకర రాశి వాళ్ళు మరిన్ని ఫలితాలు పొందుకోవాలంటే ప్రతిరోజు మహాలక్ష్మిని పూజించండి మీరు ఎంత మహాలక్ష్మిని పూజిస్తారో అంత మంచిది మహాలక్ష్మి గుడికి వెళ్ళడము మహాలక్ష్మికి మల్లె అలానే పులిహోగం లాంటిది నైవేద్యం పెట్టడము ఇలాంటివి ఎంత చేస్తారో మీకు అంత మంచిది ఏదైనా మహాలక్ష్మి స్తోత్రాలు చదువుకోవడము ఇలాంటివి చేయండి అలానే ఈ సంవత్సరం పొడవున కూడా దక్షిణామూర్తిని ఎక్కువ మీరు మకర రాశి వాళ్ళ ఆరాధించడానికి అలానే దక్షిణామూర్తికి కొంచెం అభిషేకా లాంటివి దక్షిణామూర్తి స్తోత్రము చదువుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తే మరింత శుభ ఫలితాలు మీరు చూ చూడవచ్చు ఇక ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్ నేరుగా కాల్ చేయండి ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు మీ ప్రాబ్లమ్స్ నా దగ్గర మీరే చెప్పేసి ఇంకెందుకు డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఇస్తే నేను చెప్పాలి సో ఎవరికైనా కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్ నేరుగా కాల్ చేయండి సర్వే జనో సుఖినో భవంతు ధన్యవాదములు జై శ్రీరామ్